మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, సింపుల్‌గా చెప్పాలి అంటే మనకి చెప్తూనే ఉంటారు.
హ్మ్.
ఇంటికి దీపం ఇల్లాలు అని చెప్పేసని.
హ్మ్.
మరి ఇల్లాలు ఏ విధంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అంటారు?
హ్మ్. అయితే పాతకాలం నువ్వు చెప్పావు కదా!
అవును.
పాత కాలంలో అనేవాళ్ళనమాట. ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అనేసి.
అవును.
అయితే ఎందుకంటే ఆ ఇంట్లోకొస్తున్నప్పుడు వాళ్ళకి తెలిసిపోతదనమాట. ఈ ఇంట్లో అమ్మాయి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎట్లా ఆడపిల్ల ఉందని ఫస్ట్ తెలుస్తది.
ఆడపిల్ల ఉంది. అవును.
రెండోది ఇంటి కోడలు ఎట్లాంటి అమ్మాయి అన్నది ఎక్కడి నుంచి ఆళ్ళు మన గుమ్మంలో అడుగు పెట్టినప్పటి నుంచి నీ గుమ్మంలో ఉన్న ముగ్గులు అవ్వచ్చు, నీ పచ్చటి పసుపు గుమ్మాలు అవ్వచ్చు, నువ్వు ఇంటిని ఏ విధంగా పెట్టుకున్నావు అవ్వచ్చు, ఎక్కడ ఉండవలసిన వస్తువు అక్కడ ఉందా లేదా చెప్పొచ్చు.
హ్మ్. కల్లాపి చల్లేయడమే. అవును.
ఆ ఇంట్లోకి రాగానే మనం ఈ మధ్య ఆరా గురించి మాట్లాడుతున్నాం కదా! ఆ పాజిటివ్ ఆరా ఉందా లేదా?
హ్మ్.
అండ్ ఇంట్లో ఉన్న అందరూ ఎంత సంతోషంగా కనపడుతున్నారు. ఇవన్నీ చూస్తే ఇంట్లో అమ్మాయి ఎలాంటి అమ్మాయి అన్నది మనకి తెలిసిపోతది.
తెలిసిపోతది.
సో, డెఫినెట్‌గా ఆడవాళ్ళతోటే లక్ష్మీ కటాక్షం ఇంట్లో.
అవును.
ఓకే. మగవాళ్ళు పూజలు చేయాలి. ఆడవాళ్ళు ఆ పూజల్ని నిలబడేలాగా చేసుకోవాలన్నమాట.
హ్మ్.
ప్రతి పూజలు ఏవైతే ఉన్నాయో.
అవును.
అంటే ఏంటి, ఫస్ట్ తన ధర్మం ఎక్కడ మొదలవుతది అంటే ఈ మధ్య ఎంతమంది ఫాలో అవుతున్నారో ఫాలో అవ్వట్లేదో నాకు తెలీదు. నేను I'm educated, చదువుకున్నా, చక్కగా కార్పొరేట్లో జాబ్ చేశాను, కార్పొరేట్ కల్చర్ చూసి వచ్చాను. కానీ మన పాత పద్ధతులే ఫాలో అవుతా.
నిజంగా మేడం.
ఎక్కడిది అక్కడే నాది. ఓకే.
అవును.
నేను ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో ఎట్లా ఉండాలో అంతే స్టైలిష్గా అలాగే ఉండేదాన్ని. అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా.
అవును.
ఇంట్లో ఉంటే ఇంట్లో ఎలా ఉండాలో <clears throat> అలాగే ఉంటా. పూజలు అయ్యేటప్పుడు ఏమేమి ఫాలో అవ్వాలో అవే ఫాలో అవుతా. ఓకే. సో ప్రతి ఒక్కరు అంటే అట్లా చేసుకుంటూ వెళ్తే మనకే ఒకలాంటి సాటిస్ఫాక్షన్, మన పద్ధతులు ఫాలో అవుతున్నాము, మనం చూసి మన పిల్లలు కూడా నేర్చుకుంటారు కదా మరి.
నేర్చుకోవాలి.
అట్లా నేర్చుకోవాలంటే మనం అట్లానే ఉండాలి. మనం ఏం నేర్పిస్తే మన నెక్స్ట్ జనరేషన్ అదే నేర్చుకుంటుంది. సో ఇలా ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసి ఇంట్లో బాధ్యతలను కూడా మనం సమానంగా చూసుకుంటుంటే మనకి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఒకటి వస్తుంది. తర్వాత మన నుంచి మన పద్ధతులన్నీ మన పిల్లలకు కూడా ఓకే రెండు చేయాలి మన లైఫ్ లాంగ్ అన్న ఒక ఇది వాళ్ళ మైండ్లో పడిపోతుంది అనమాట. ఒక థాట్ వాళ్ళకి వచ్చేస్తుంది. ఇవన్నీ చేయకుండా ఓన్లీ జాబే చేసి ఇంట్లో మనం వారానికి ఒకరోజు పూజలు చేస్తామంటే వాళ్ళు అదే పద్ధతి అనుకుంటారు అందరూ.
అవును.
కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుతున్నాము, నెక్స్ట్ తనని తను ఎంత క్లీన్గా శుభ్రంగా ఉంచుకుంటున్నది, టైంకి ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు లేచి చక్కగా స్నానాలు అవన్నీ చేసుకుంటూ, సో అఫ్కోర్స్ మనకి హెల్ప్స్ ఉన్నారు, అవన్నీ ఉన్నారు.
హ్మ్.
మన ఇంట్లో హెల్ప్, డొమెస్టిక్ హెల్ప్స్ ఇప్పుడు అందరికీ ఉంటారు. ఆ డొమెస్టిక్ హెల్ప్ ఉన్నంత మాత్రాన మనం లీజర్గా 10 గంటలకి లేవాలని కాదు కదా.
మనం కూడా అదే టైంకి లేవాలి.
అవును.
ఉదయాన్నే లేచి దీపారాధన, మీ హస్బెండ్ ఒకవేళ రెగ్యులర్‌గా పూజలు చేసేటట్టయితే పూజ దగ్గర కావాల్సినవన్నీ సమకూర్చేలాగా చేయాలి అమ్మాయి.
హ్మ్.
ఆ తర్వాత పూజ అయిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి ఏం కావాలో అన్నది మీకు తెలవాలి. ఇంట్లో అత్తమామలున్నా. అండ్ ఇంకొకటేంటంటే సెకండ్‌ది తను రిలేషన్‌షిప్స్‌ని ఎట్లా హోల్డ్ చేస్తుంది అమ్మాయి. ఇవన్నిటి మీద డిపెండ్ అయి ఉంటది.
హ్మ్.
అంటే ఈ మధ్య కాలంలో అందరూ ఏమనుకుంటారంటే మనము పూజలు చేసేసి కనకధార స్తోత్రం చదివేస్తేనో, లేకపోతే ఇంకొక స్తోత్రాలు అవన్నీ ఒక ఎత్తయితే, ఒక అమ్మాయికి బేసిక్ రెస్పాన్సిబిలిటీస్, ఇంటి ఇల్లాలకి ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ మనం చక్కగా నిర్వర్తిస్తున్నామా లేదా? దాని మీద డిపెండ్ అయి ఉంటది లక్ష్మీ కటాక్షం అన్నది.
ఓకే.
ఓకే అమ్మా?
ఓకే.
సో, నేను చెప్పినట్టు ఇంటిని శుభ్రంగా ఉంచే బాధ్యత అమ్మాయిదే. అత్తమామల్ని, ఆడపడుచుల్ని, ఇంట్లో వాళ్ళందరినీ కలుపుకొని ఎళ్ళిపోవాలి మనం.
అవును.
అంటే ఇష్యూస్ ఉంటాయి, దెబ్బలాటలుంటాయి. వాటిని మనము సాల్వ్ చేసుకుంటూ ఎళ్ళాలి. కొన్ని కొన్ని అన్‌రిజాల్వ్డ్‌గా ఉంటాయి. కొంతమంది మరీ టూ మచ్‌గా బిహేవ్ చేస్తే అట్లాంటప్పుడు మీ డెసిషన్స్ మీరు తీసుకోండి. కానీ సొల్యూషన్స్ ఉన్న వాటికి మనం సొల్యూషన్స్ వెతుక్కుంటూ ఇంటిని మొత్తాన్ని కలిపి ఉంచేలాగా, అంటే ఒక్కొక్కసారి ఇప్పుడు భార్యాభర్త సెపరేట్‌గా ఉన్నా గానీ అట్‌లీస్ట్ మీ ధర్మంగా మీరు అందరూ కలిసి ఉండేలాగా చూసుకోవాలి.
హ్మ్.
అతిగా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉండాలి. ఫుడ్ వేస్టేజ్ చేయకుండా ఉండాలి. అమ్మాయిలకే ఇవన్నీ మరి.
అవును.
<laughs> అబ్బాయిలకి కాదు.
<laughs> అవునవును.
ఓకే. మీరెంత ఈక్వాలిటీ ఇవన్నీ మాట్లాడినా అమ్మాయిలు చేయవలసినవి ఇవి. చాలామంది వేస్టేజ్ ఎక్కువ చేసేస్తూ ఉంటారు.
చాలా ఎక్కువ.
టూ మచ్ వేస్టేజ్ చేస్తూ ఉంటారు. ఇంతింత అన్నాలు వండేసి, ఇంతింత కూరలు వండేసి అట్లా పాడేస్తూ ఉంటారు. అవసరానికి మించి మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాం కదా!
హ్మ్.
అట్లా ఉన్నప్పుడు కూడా లక్ష్మి నిలవదు ఇంట్లో. ఎంత అవసరమో అంత మాత్రమే ఖర్చు పెట్టాలి. దేనికి అవసరమో దానికి మాత్రమే వెచ్చించాలి. చాలా చాలా సార్లు ఏం చేస్తామంటే సింపుల్‌గా ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
ఓకే.
దేనికి అవసరం అన్న దానికి.
హ్మ్.
మనము చాలామంది తల్లిదండ్రుల్ని <coughs> సెపరేట్‌గా ఉంచుతారు. వీళ్ళు సెపరేట్‌గా ఉంటారు.
సెపరేట్‌గా ఉంటారు.
పేరెంట్స్ ఎప్పుడైనా ఫోన్ చేసి నాకు ఒక 10,000 కావాలి అని అడుగుతారనుకో. ఆ 10,000 ఇచ్చే ప్రాసెస్‌లో మనం 10 ఏమంటారు వంకలు చెప్తాం. ఓకే. నాకు ఇలా ఉంది, నాకు అట్లా ఉంది, నా పరిస్థితి బాగోలేదు, నాకు ఇది బాలేదు, నాకు డిడక్షన్స్ అయినాయి, నాకు ట్యాక్స్‌లు అయినాయి, ఇన్ని వంకలు చెప్తాం పేరెంట్స్ మనల్ని ఒక 10,000 అడిగినప్పుడు.
అవును.
కానీ నెక్స్ట్ డే మనము హ్యాపీగా ఒక రెస్టారెంట్‌లో ఫ్యామిలీతోటెళ్ళి కూర్చొని 15,000 ఖర్చు పెట్టి లంచ్ చేస్తాము, డిన్నర్ చేస్తాము. ఇప్పుడు ఏది ఏం చేయలేదు మనము. ఏదైతే అవసరమో పేరెంట్స్ అవసరాన్ని మనం తీర్చకుండా, సో ఈ 10,000 ఇక్కడ ఎక్కువ అని పేరెంట్స్‌కి ఇచ్చేటప్పుడు మనకి ఎక్కువ అనిపిస్తది. కానీ మన ఓన్ మన కోసం మనం స్పెండ్ చేసేటప్పుడు అది చాలా తక్కువ అనిపిస్తది.
తక్కువ అనిపిస్తుంది.
అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఎందుకు చెప్పానంటే మన దగ్గర కౌన్సిలింగ్ కొంతమంది వస్తూ ఉంటారు. జస్ట్ షేర్ చేసుకోవడానికి, కౌన్సిలింగ్ అని కాదు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి విషయాల్లో కౌన్సిలింగ్ కూడా చేయలేం పాపం. వాళ్ళ బాధ చెప్పుకోవడానికి మాత్రమే.
అవును.
అమ్మా మేము ఒక 10,000 అడిగితే ఇవ్వలేదమ్మా, తర్వాత రోజే వాళ్ళు ఎక్కడికో వెళ్తారు, హోటల్కి వెళ్తారు, అక్కడ మాత్రం ఖర్చు పెట్టేస్తారు, 10-15 వేలు ఖర్చు పెడతారు. సో ఇట్లాంటి కాన్సెప్ట్స్ అన్నీ ఉన్నాయి. సో ఎవరికి ఇవ్వాలో ఎంత ఇవ్వాలో అంత మాత్రమే ఇవ్వండి.
అంతే. అదొకటి. అండ్ మీరు చేసుకునే వ్రతాలు, నోములు ఏవైతే ఉన్నాయో అవన్నీ రెగ్యులర్‌గా ఫాలో అవుతూ మీ పరంపర అంటే మీ ఫ్యామిలీలో మీ అత్తగారి తరఫున ఏవైతే వ్రతాలు, నోములు చేయాల్సినవి కొన్ని ఉంటాయి కదా!
హ్మ్. అవును.
కేదార నోములు ఉంటాయి, వరలక్ష్మి వ్రతాలు ఉంటాయి. చాలా ఉంటాయి వాళ్ళకి వాళ్ళకి. సో, ఆ ప్రొసీజర్స్ అన్నీ ఇంటి ఇల్లాలు ఫాలో అవుతూ ఉండాలన్నమాట. అవి ముందుకు తీసుకెళ్ళాలి. ఎన్ని రోజులు చేయగలిగితే అన్ని రోజులు చేస్తూ చేస్తూ వాళ్ళ నెక్స్ట్ జనరేషన్‌కి ఇచ్చే వరకు ఆ పూజలన్నీ తను కంటిన్యూ చేస్తూ ఉండాలి.
ఓకే.
అవన్నీ చేయలేనప్పుడు మనకి ఆటోమేటిక్‌గా ఇంట్లో రకరకాల ప్రాబ్లమ్స్ అవన్నీ కనపడుతూ ఉంటాయి. సో, ఇవన్నీ ఫాలో అవుతే గనక అండ్ మాట తీరు ఎట్లా మాట్లాడుతున్నారు? అంటే ఏ రకంగా ఎవరితో కొంతమంది చాలామంది నోరిప్పితే మంచి చెడ్డ చెడ్డ మాటలు వచ్చేస్తా ఉంటాయి. అట్లా కాకుండా మన కోపాన్ని వాటిని కంట్రోల్ చేసి ఇప్పుడు ఇవన్నీ మాట్లాడితే ఏమవుతుందంటే ఈ మధ్య వచ్చే కొత్త కొత్త కాన్సెప్ట్స్ ఏంటంటే ఎమోషనల్ అవుట్ బర్స్ట్స్ అంటారు. లేకపోతే మీ స్ట్రెస్‌ని హోల్డ్ చేసుకుంటున్నారు అంటారు. సో, ఇవన్నీ హెల్త్ పరంగా చూసుకుంటారు. కాకపోతే మనం ఇంటిని ఎట్లా ఉంచుతున్నాం, అన్ని రిలేషన్స్‌ని ఎట్లా పెడుతున్నాం, దాన్ని బేస్ చేసుకొని మన స్ట్రెస్ ఉంటది, మన ఎమోషన్స్ ఉంటాయి. సో, మన బేసిక్ రెస్పాన్సిబిలిటీస్ ఆడవాళ్ళు ఏవైతే ఉన్నారో వాళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి.
అవును.
అవన్నీ బ్యూటిఫుల్‌గా ఫుల్‌ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోతే గనక లక్ష్మి ఆటోమేటిక్‌గా మన ఇంట్లోనే ఉంటది.
నిజంగా మేడం. మీరు చెప్పిన తర్వాత నాకు నెక్స్ట్ వర్డ్స్ ఏం చెప్పాలి అనేది నాకు అర్థం కావట్లేదు. <chuckles> బట్ అంటే నేను ఎవరిని తక్కువ చేసని కాదు.
<laughs>
కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఎవరికి తెలిసింది వాళ్ళు చెప్తారు అంతే. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఈ రెమెడీ చేయండి, ఆ రెమెడీ చేయండి అని చెప్పేసని. సో, ఎవరికి తెలిసింది వాళ్ళు చెప్తుంటారు. బట్ మీరు అలా కాకుండా ఒక అమ్మాయి గాని, లేదంటే ఆ ఇంటి ఇల్లాలు గాని ఏ విధంగా ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనైతే.
అంతే. అందరూ నవ్వుతూ ఉంటే ఇల్లంతా బావుంటది. ఆ!
అవును.
ఇవన్నిటికంటే లాస్ట్ ఒక రెమెడీ చెప్తా. <chuckles> రెమెడీ కూడా చెప్తా.
ఓకే. <laughs> సరే, ఒక చిన్న ఇంత చెప్పిన తర్వాత చిన్న రెమెడీ చెప్పకపోతే మళ్ళీ ఫీల్ అవుతారేమో.
ఓకే. చెప్తాను. ఓకే.
ఓకే.
లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలి అంటే ఇవన్నీ చేస్తూ నైట్ టైమ్‌లో మీరు పడుకునే ముందు చేయాల్సిన ఒక పెద్ద పనేంటంటే ఈ మీ కిచెన్ ఏదో వంటిల్లు ఉంటది కదా!
హ్మ్. ఓకే. హ్మ్.
వంటింట్లో ఎంగిళ్ళు లేకుండా చూసుకోండి.
ఓకే. తిన్న ప్లేట్లు అట్లా పెట్టు.
తిన్న ప్లేట్లు షింక్‌లో పడేసి రేపు పొద్దున్న చూసుకుందాంలే కాదు.
హ్మ్.
అంటే ఆ టైంలో మెయిడ్స్ రారు అవన్నీ. బట్ ఆ షింక్ ఏదైతే ఉంటదో అది ఇక్కడ క్లీన్ చేసుకునేలాగా అట్‌లీస్ట్ ఎంగిళ్ళన్నీ తీసేసి తర్వాత నెక్స్ట్ డే ప్లేట్స్ అవన్నీ తీసేసి అవన్నీ ఏసేసి ప్లాట్‌ఫార్మ్ ఏదైతే ఉంటదో వంట చేసుకునే ప్లేస్ ఏదైతే ఉంటదో కొంచెం పసుపు నీళ్ళేసి అట్లా కొంచెం క్లీన్ చేసేసి మీ స్టవ్ కింద ఒక చిన్న పద్మం ముగ్గు వేసుకోండి.
ఓకే. హ్మ్. నార్మల్ ప్లేట్స్ అయినా. ఆ! ఓకే. ఓకే.
ఓకే.
హ్మ్.
రోజు ఆ వేసే పద్మం ముగ్గు ఫ్రైడేస్ ఏస్తే మరీ మంచిది.
ఓకే.
రోజు వేస్తే ఇంకా మంచిది.
ఓకే.
ఓకే.
<chuckles> ఓపికను బట్టి.
అందులో ఆ ముగ్గు ఏం చేస్తారంటే బియ్యం పిండిలో కాస్త పచ్చకర్పూరం, కొంచెం పసుపు ఈ 2 కలిపేసి అది ఒక డబ్బాలో పక్కన పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
నైట్ టైమ్‌లో స్టవ్ కింద ఒక వేసి స్టవ్‌కి కొంచెం పసుపు. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు వచ్చి చూసేటప్పటికి వంటిల్లు చక్కగా ప్రశాంతంగా, పీస్‌ఫుల్‌గా, బ్యూటిఫుల్‌గా ఉంటది కదా! క్లీన్‌గా.
అవును. నిజంగా.
అప్పుడు మీరు స్నానం చేసొచ్చి వంట మొదలు పెట్టుకోవచ్చనమాట.
ఓకే.
సో, ఇది. నెక్స్ట్ ఇంకొకటేంటంటే ఉదయం లేవగానే మీ వంటింటి సైడ్ డోర్ ఏదైతే ఉంటుందో పెరటి గుమ్మం తలుపు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మెయిన్ ఎంట్రన్స్‌ది తీస్తారు. సో, ఇవన్నీ మనం రెగ్యులర్‌గా ఫాలో అయ్యే చిన్న చిన్నవి కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే నేను వీడియో స్టార్టింగ్ నుంచి చెప్పినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఫాలో అవుతే ఆటోమేటిక్‌గా లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోనే ఉంటారమ్మా.
<laughs> ఓకే. Okay madam. Like ఈ వీడియోలో అయితే మాత్రానికి చాలా మంచి విషయాలు చెప్పారు. సో, నాకు తెలిసి ఈ వీడియో చూసి తెలియని వాళ్ళు గాని, లేదంటే నేర్చుకోవాల్సిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరైతే ఈ వీడియో చూసి నేర్చుకుంటారనైతే అనుకుంటున్నాను. డెఫినెట్‌లీ అయితే. Thank you madam.
నమస్తే అమ్మా.